ఎన్ఎఫ్సిలో కాంట్రాక్టు కార్మికులుగా కొనసాగుతున్న 300 మంది కాంట్రాక్టు కార్మికులకు జీతాలు చెల్లించాలని గురువారం ఎన్ఎఫ్సి నార్త్ గేట్ వద్ద 300 మంది కాంట్రాక్టు కార్మికులు ఆందోళనకి దిగారు. బడి ఫీజులు, ఇంటికి కిరాయిలు, నిత్యావసర సరుకులు, ఇల్లు గడవడమే గగనమైందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల ఆందోళన విషయాన్ని తెలుసుకున్న ఎన్ఎఫ్సి యాజమాన్యం కార్మికులతో చర్చలు జరిపారు. జీతాలు చెల్లించేలా కాంట్రాక్టర్లతో మాట్లాడి ఇప్పిస్తానని హామీ ఇవ్వడంతో క్యాజువల్ ఆందోళన విరమించారు.
జీతం ఇస్తారు, అది మీకు ఎవరికి తెలవదు. ఇట్లాంటి తెలవని రూల్స్ మీ దగ్గర చాలా ఉన్నాయి. మీకు ఎడ్యుకేషన్ లోన్ వస్తుంది, పిల్లల చదువు లోన్ వస్తుంది, అన్ని ఇన్సూరెన్స్లు ఉంటాయి. మీరు ఎవరో భయపెట్టారంటే భయపడద్దు. ఇంకోటి ఏంది, ఇదే ఆఫీసర్స్ 30 ఏళ్ళకి రిటైర్డ్ అవుతారు. ఇదే కంపెనీ వందల ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంది. ఇదే కాంట్రాక్ట్ 2 సంవత్సరాలకు ఒకసారి మారుతారు. మీరు ఎవ్వరు మారు, ఊరోళ్ళే కదా, మీరంతా ఇక్కడే ఉంటారు.
అవును సార్.
కాబట్టి పోరాటం ఎవరు చేయాలి? మీరే చేయాలి.
మేమే చేయాలి సార్.
వాళ్ళు అడిగి మారరు. పోనీ మిమ్మల్ని అందరు తీసేస్తారు అనుకుందాం, మూడోడు ఎవడు వచ్చాడు చేస్తాడా? మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. కాబట్టి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ యూనియన్లో మెంబర్షిప్ తీసుకోండి. మీరు ప్రతి సదుపాయం దీంట్లో రాసాం, ఇది మీరు చదివించుకోండి, పక్కన వాళ్ళు కూడా చదివేయండి. మీ అందరికీ లక్ష్మణ్ నాయక్ గారు తెలుసు, ఎన్నో పోరాటాలు చేశాడు, ఇక్కడ 30 ఏళ్ళ నుంచి పనిచేశాడు, ఎంతో మందికి హెల్ప్ చేశాడు ఆయన. మీ అందరూ తెలుసు కదా లక్ష్మణ్ నాయక్, ఈ లీడరు.
తెలుసు సార్.
మీరు దేనికి భయపడద్దు, నమ్మండి. ఇప్పుడు లక్ష్మణ్ నాయక్ గారు మాట్లాడతారు.
కాంట్రాక్టర్, లేబర్స్, నా ఆడబిడ్డలు, నా అక్క చెల్లెలు,
అసలు మీలో కొద్దిగా ఎడ్యుకేటెడ్ వాళ్ళందరూ కలిసి ఒక ఏడుగురు కలిసి 3 సంవత్సరాల క్రితం ఒక యూనియన్ స్థాపించారు. దాంట్లో మెంబర్స్ వాళ్ళందరూ మెంబర్లుగా చేరారు. పాత మెంబర్స్ వాళ్ళందరూ సంతకాలు పెట్టారు. దాంట్లో అన్నీ ఉన్నాయి. చట్ట ప్రకారం ఇది రిజిస్టర్ అయిన యూనియన్. ఈ చట్ట ప్రకారం అంటే ఎట్లా రిజిస్టర్ అయిందంటే, మనది central government organisation, central government labour commissioner దగ్గర ఈ యూనియన్ రిజిస్టర్ అయింది. స్టేట్ గవర్నమెంట్లో రిజిస్టర్ అవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్కి లేబర్ యూనియన్కి మనం ఇవ్వాలి. దీనికోసము 2 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. మెంబర్స్ వాళ్ళు ఒక్క ఎంప్లాయీని తీసేశారు. ఆమె పేరు ఆదిమానవుల కళమ్మ. ఏనంటే పూర్తిగా ఆ ఒక్క ఎంప్లాయీని తీసేసినందుకు మేము కేసేసాం. ఎక్కడ కేసేసాము? సెంట్రల్ లేబర్ యూనియన్లో కేసేసాం. కేసేస్తే వాళ్ళు 70,000 రూపాయలు కాంపన్సేషన్ ఆమెకి ఇచ్చారు. ఆమె ఫోన్ నెంబర్ మీ దగ్గర ఎవరన్నా ఉంటే కనుక్కోండి, లేదా నెంబర్స్ వాళ్ళనే కనుక్కోండి, 70,000 ఇచ్చారో లేదు. రూల్స్ ఏం చెబుతున్నాయి అంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏం రూల్స్ ఉన్నాయో కాంట్రాక్ట్ లేబర్ కూడా సేమ్ రూల్స్ ఉన్నాయి. ఎవరినైనా ఒక వ్యక్తిని తీసేయాలంటే 3 నెలల ముందుగా నోటీస్ ఇవ్వాలి, 3 నెలల జీతాలు ఇవ్వాలి, ఆయన కట్టే 3 నెలల పిఎఫ్
మీకు ఈఎస్ఐ లేదు, మీకు పిఎఫ్ లేదు, 3 నెలలు 4 నెలల నుంచి మీకు జీతాలు లేవు.
చేసేపా. చేసేపా, తీసుకో, నో ప్రాబ్లం. తీసుకో వీడియో, నో ప్రాబ్లం.
తీసుకోండి, మీరు తీసుకోండి.
తీసుకోమని చెబుతున్నాం మేము కూడా.
No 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 problem, no problem, no problem.
no problem భయ్యా, తీసుకో.
Please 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 carry on. నేను ఎన్ఎఫ్సిలో 35 సంవత్సరాలు పనిచేసి 2 సంవత్సరాలు రిటైర్మెంట్ అయింది. నేను ఉన్న నాళ్ళు యూనియన్లో ఉంటూ ఎన్ఎఫ్సి కార్మికుల సేవ చేస్తూ మెయిన్గా మీ మీద ఫోకస్ పెట్టాను. మన ఆడపిల్లలు ఏం చదువు రాని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, ఏదో కనీస వేతనాలు కూడా దొరికిన రోజుల్లో మన దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ జీవనోపాధి మన ఆడపిల్లలనే ఉద్దేశంతో చూడండి, ఇక్కడ మీరు 99% మీరుంటే మగపిల్లలు 1% మాత్రమే ఉన్నారు. ఇంతమంది మీరు కాయ కష్టాలు చేసి మీ భర్త, మీ పిల్లలని అందరినీ మీ భుజాల్లో వేసుకొని పెద్దల్ని అందరినీ పోషించి మీరు ఈ రకంగా ముందుకెళ్తున్నారు. మీ వెనక మేము ఉంటాం, మీరు భయపడాల్సిన అవసరం. మీరు అందరు ఇక్కడే ఉన్నారా? కొంతమంది వెళ్ళిపోయారా?
ఇక్కడ ఉన్నాం సార్.
అందరు ఏండే ఉన్నారా?
సార్.
ఈ కాంట్రాక్ట్ అండర్లో ఎంతమంది పనిచేస్తున్నారు? 350 మందిలో నాకు 150 మందిలో ఎంతమంది?